Hello champions, welcome back to my channel Chinnu explore. ఈరోజు నేను సండే అని బర్డ్ ప్యారడైజ్కి వెళ్ళానండి. సో బర్డ్ ప్యారడైజ్కి ఎలా వెళ్ళాలి, దాని ప్రాసెస్ ఏంటి, అది ఎక్కడ ఉంటుంది అని మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికన్నా ముందుగా మీరు నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకోసం నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే మనము వీడియోలోకి వెళ్దాము. ఈరోజు నేను బర్డ్ ప్యారడైజ్కి ఎలా వెళ్ళాను, ఆ ప్రాసెస్ ఏంటి అని చెప్తానని చెప్పాను కదా. కొంతమంది ఏం చెప్పారంటే ఫస్ట్ మనం టికెట్ బుక్ చేసుకొని వెళ్ళాలన్నారు. సో అది కూడా కరెక్టే. బట్ ఏంటి అంటే నేనైతే టికెట్ ఏం బుక్ చేసుకోలేదు, డైరెక్ట్ అక్కడికి వెళ్ళాను. సో అక్కడికి వెళ్ళినాక టికెట్ తీసుకుందామని అనుకున్నాను. సో అడ్మిరాలిటీ ఎంఆర్టీ నాకు దగ్గరలో ఉంటుంది కాబట్టి అక్కడ నుండి ఎంఆర్టీ తీసుకొని కాటిప్ దగ్గరికి వెళ్ళాను. కాటిప్ దగ్గర మనం ఎగ్జిట్ అయితే మనకు కొంచెం ముందుకెళ్తే ఎగ్జిట్ బై ఏ ద్వారా మనము ఎగ్జిట్ అవ్వాలి. కొంచెం ముందుకెళ్తే మందై వైల్డ్ లైఫ్ అనేది ఈ బర్డ్ ప్యారడైజ్ వాళ్ళకు ఒక స్పెషల్ బస్ అన్నమాట. అది మనకు ఫ్లవర్స్ తోటి ఉంటుంది అండ్ బర్డ్స్ కూడా దాని మీద కనిపిస్తాయి. సో కొన్ని ట్రీసెస్ కూడా పిక్చర్స్ ఉంటాయి, అవి చూస్తే ఆ బస్ అక్కడికి వెళ్తే మనకు అర్థమైపోతుంది. దానికి నేను $3 పే చేశాను. సో అలా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఎస్కలేటర్ తీసుకొని పైకి వెళ్తే బర్డ్ ప్యారడైజ్ దగ్గరికి నియర్ బై వెళ్ళాను, ఇంకా లోపలికి అయితే వెళ్ళలేదు. సో ఇదంతా నియర్ ప్లేస్ అండి. అక్కడ మనము ఫుడ్ తినడానికి ఫెసిలిటీస్ ఉంది అండ్ నెక్స్ట్ మీకు ఏమైనా ఐటమ్స్ తీసుకోవాలన్నా కూడా ఉన్నది. మీరు ఒకవేళ సిగరెట్ ఏమైనా తాగాలి అనుకున్నా ఈ ఏరియాలో మాత్రమే సిగరెట్ తాగి లోపలికి వెళ్ళాలి. అండ్ వాష్రూమ్స్ కూడా ఉన్నవి, ఎందుకంటే లోపల వాష్రూమ్స్ అనేది చాలా దూరంలో ఉన్నది. మీరు ఇక్కడ మీ బ్లాడర్ ఎంప్టీ చేసుకొని వెళ్తే మీరు చాలా దూరం వరకు నడవడానికి ఆప్షన్ ఉంటుంది, ఎందుకంటే ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. సో మీరు స్మోకింగ్ చేయాలనుకున్న ఈ ఏరియాలోనే స్మోక్ చేయండి. కొంచెం ముందుకు వెళ్తే మనకు అక్కడ టికెట్ తీసుకోవడానికి కౌంటర్ ఉంటుంది. అక్కడ మనకు ఎలా టికెట్ అనేది తీసుకోవాలి అనేది కూడా, ఎంత అమౌంట్ అవుతుందని కూడా అక్కడ చూపిస్తాను అన్నమాట. సో మీకు ఎంతమంది వెళ్తున్నారు, చైల్డ్ వెళ్తుందా, 2 మెంబర్సా, 3 మెంబర్సా, అడల్టా, దాన్ని బట్టి మనకు టికెట్ రేట్స్ అనేది ఉంటుంది. నేను ఒక్కదాన్ని వెళ్ళాను కాబట్టి నాకు $49 అయిందండి సింగపూర్ డాలర్స్లో. సో దాని ఇన్స్ట్రక్షన్ బట్టి మనకు రిసిప్ట్ వచ్చిన తర్వాత మనకు QR scan అనేది కనిపిస్తుంది. అది మనం ఆ రిసిప్ట్ పడేయకూడదు, ఎందుకనంటే దానితోనే మనం లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఉంటుంది, మనం అక్కడ స్కాన్ చేయాలి. సో నేను వెళ్దామని చెప్పి లోపలికి వెళ్ళేసరికి స్కాన్ చేసి వెళ్ళాను. లోపలికి వెళ్ళేసరికి అక్కడ నాకు మంచిగా అది వాటర్ ఫ్లో కనిపించింది, సూపర్ అనిపించింది నాకైతే ఇది. సో అలా ముందుకు వెళ్తూ ఉంటే ఇంకా ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప వింతలు చూసిన ఫీలింగ్ వచ్చింది ఈరోజైతే.
సో అలానే కొంచెం ముందుకెళ్ళేసరికి మనకు పెంగ్విన్ కనిపిస్తుంది. ఆ పెంగ్విన్ ఏరియాలో కొంచెం స్నో లాగా కూడా పడతా ఉంటుంది దగ్గరలో మనకి. పెంగ్విన్ దానికోసం ఎంట్రన్స్కి వెళ్ళేసరికి ఆ వాటర్ లోపల ఉండి అదొక స్టోన్ లాగా లోపలికి పైకి ఉంది కదా, అది ఎన్ని లెవెల్స్ ఉందంటే 3 ఫ్లోర్స్ ఉందండి. అందులో పెంగ్విన్స్ అనేది సర్వైవ్ అవుతున్నాయి. దానికి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ అవన్నీ వాళ్ళు ఎలా చేస్తారు అనేది మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు అక్కడ, చూడొచ్చు కూడా మనము. సో కొంచెం ముందుకెళ్తే మనకు రైట్ సైడ్లో పెంగ్విన్ యొక్క జీవిత చరిత్ర వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒక స్క్రీన్ లాగా వచ్చి అసలు పెంగ్విన్ ఎప్పుడు ఎలా పుట్టిన తర్వాత దాని యొక్క జీవిత చరిత్ర ఎలా, అంటే I mean జీవితం ఎలా స్టార్ట్ అవుతుంది అనే దాని గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒక షార్ట్గా బ్రీఫ్గా ఇంట్రడక్షన్ ఇస్తారన్నమాట మనకి. అంటే ఇప్పుడు ఎలా అంటే అది ఎప్పుడు సన్కు ఎక్స్పోజ్ అవుతుంది అండ్ ఎప్పుడు వాటర్లో ఉంటుంది అండ్ దాని ఫుడ్ ఎలా తీసుకుంటుంది అనేది అని మనకు తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే మనకు కదా కోతి నుండి ఆదిమానవుడి నుండి మనిషి ఏ విధంగా వచ్చారనేది మనకు దశల దశలుగా ఉందో, ఈ పెంగ్విన్ కూడా వాళ్ళ ఒక జీవిత చరిత్రలాగా మనకు చూపిస్తారు. సో ఫస్ట్ స్టార్టింగ్ మనకు ఈ ఫస్ట్ లెవెల్లో మనకు కొంచెమే కనిపిస్తుంది, ఫుల్ ఎగ్జైట్ అనిపిస్తుంది. ఇంకా పైకి 3 లెవెల్స్కి వెళ్ళాలి. సెకండ్ లెవెల్కి వెళ్తే ఏంటి అని అంటే పెంగ్విన్స్ అనేది ఇక్కడ రౌండ్ రౌండ్ రౌండ్గా ఇది ఏదైతే వైట్ వాటర్లో ఉందో అది థర్డ్ లెవెల్లో మనకి కంప్లీట్గా కనిపిస్తుంది అన్నమాట. సో ఈ స్టోన్ మొత్తం అక్కడ ఓపెన్ ఏరియా లాగా ఉంటుంది మనకి. దానికి వాళ్ళు ఎలా ఫీడ్ చేస్తారో కూడా మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఏంటి అని అంటే అక్కడ మనం ఏమైనా ఫుడ్ తినాలన్నా కూడా ఆ సైట్లో మనం కొనుక్కొని తినొచ్చు. బట్ ఏంటంటే టూ ఎక్స్పెన్సివ్ ఉంటుంది అక్కడ. చైనీస్ వాళ్ళే మాత్రమే ఉన్నాయి, మన ఇండియన్స్ రెస్టారెంట్స్ అక్కడ నాకు కనిపించలేదు. నెక్స్ట్ తర్వాత అక్కడ నుండి కొంచెం స్లోగా మనము స్లో డౌన్ అనుకుంటే కిందికి వచ్చేస్తూ ఉంటే మన పక్షులను చూడడానికి వెళ్ళొచ్చండి. దీనికన్నా ముందు ఏంటి అని అంటే ఫస్ట్ మనము ఎంట్రన్స్ ఒకసారి ఎప్పుడైతే ఎంట్రన్స్ వచ్చామో అప్పుడు మనం ఖచ్చితంగా మ్యాప్ చూసుకోవాలి. ఎందుకనంటే మనకి ఎంట్రన్స్లో వాళ్ళు మనకు మ్యాప్ పెడతారు. నేను వెళ్ళేటప్పుడు యాక్చువల్గా మనకు 2-3 వేలు కనిపిస్తుంది. సో నేను ఒక వే ఉంది కదా అని అక్కడికి వెళ్ళాను. కానీ ఏంటి అని అంటే మనం ఏ స్పాట్ కూడా మిస్ అవ్వద్దు అని అంటే కన్ఫామ్గా మనం ఆ మ్యాప్ అనేది చూసుకోవాలి. ఎందుకనంటే మనకు అందులో అన్నిటికీ ఒక దాని ల్యాండ్ మార్క్స్ అనేది ఉంటుంది. అంటే మనం ఏ ప్లేస్కి వెళ్ళాలి, ఏ ప్లేస్లో ఏమేమి ఉన్నాయని కంప్లీట్ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మనమైతే ఈ టైంకు ఇంత ప్లేస్ ఉంటుంది, ఇక్కడ ఇన్ని స్పెషల్స్ ఉంటాయి, అండ్ నెక్స్ట్ ఎప్పుడు ఏదైనా ప్రోగ్రామ్స్ ఎలా స్టార్ట్ అవుతుంది అవన్నీ అందులో మనకు కనిపిస్తుంది. సో నేనైతే ఫస్ట్ కొంచెం దూరం వెళ్ళి చూసి వచ్చాక నేను మళ్ళీ బ్యాక్ వచ్చాను. సో వచ్చి చూస్తే ఇంకేమైనా మిస్ అయినాయా అని చూసుకుంటే చాలా థింగ్స్ అక్కడ మిస్ అయినాయి.
సో మళ్ళీ నేను అక్కడికి రిటర్న్ బ్యాక్ వెళ్ళాల్సి వచ్చింది. అందుకని మీరు కూడా వెళ్ళేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి నాకు కొంచెం తెలీదు కాబట్టి ఇది చూసి నాకు అప్పుడు అర్థమైంది, ఇలా ఫాలో అవ్వాలని చెప్పి. ఎందుకంటే నేను వచ్చే ఎంట్రన్స్ ఆ ఏరియాలో ఫస్ట్ ఈ మ్యాప్ నాకు కనిపించలేదు. మళ్ళీ ఎగ్జిట్ అయ్యి నెక్స్ట్ ఎంట్రన్స్లో వచ్చినప్పుడు నాకు ఈ మ్యాప్ కనిపించింది. ఓ ఇలా ఫాలో అవ్వాలని ఒక థాట్ వచ్చిందన్నమాట. సో మీరు అలా ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ ఇంకేంటి అని అంటే మనకు బర్డ్స్ ఎలా సింగింగ్ చేస్తాయి, వాటి యొక్క సౌండ్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ మనకు క్లియర్గా చూపిస్తారు. మంచిగా ఎలా అనిపిస్తుంది అని అంటే ఒక మంచి వ్యూ, చాలా బాగుందండి. $49 పెట్టొచ్చానని కన్ఫామ్గా పెట్టొచ్చు $49. కొంచెం ముందుకెళ్తా ఉంటే ఇలానే ఇలానే వర్షం వచ్చేసిందని చెప్పి కొన్ని ప్లేసుల్లో ఆగాను. నాకు నచ్చిన విషయం ఏంటి అంటే వాళ్ళ క్రియేటివిటీ, వాళ్ళ లేఅవుట్, ఒక పక్షికి ఎలా ఫీడ్ చేయాలి అండ్ ఒక పక్షి తినే విధానం ఎలా ఉంటుంది, దానికి ఎప్పుడెప్పుడు పెట్టాలి, ఇంత బాగా వాళ్ళ క్రియేటివిటీ ఉన్నారు. యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా మనం కొంచెం దూరం నడిచాక మనకు కూడా ఒక వీక్నెస్ అనేది ఉంటుంది. ఎందుకు అని అంటే అయ్యో టైర్డ్ అయిపోయామే, ఎక్కడ ఏంటి అని మనం కూడా ఒక నెస్టింగ్ ప్లేస్ కోసం చూస్తూ ఉంటాం కదా. సో వాళ్ళు ముందుగానే ఫ్యూచర్ని ఆలోచించి పెట్టారా అన్న ఫీలింగ్ వచ్చేసింది నాకు. ఎవరికైతే అలా ఉంటుందో లేదో నాకు తెలీదు, నా పర్సెప్షన్లో మాత్రము కొంచెం దూరం వెళ్ళాక ఒక నెస్టెడ్ పాయింట్ అంటే మనకు వాటర్ ఏం పడకుండా ఒక చిన్న గుడిసెలాగా ఉండడము, ఆ గుడిసెలో కూడా మనకు బోర్ కొట్టకుండా చిన్నపిల్లలు ఆడుకోవడానికి క్రియేటివిటీగా వాళ్ళు కొన్ని కొన్ని ఐటమ్స్ పెట్టడము, ఎంత మంచి క్రియేటివిటీ అనిపించిందండి నాకు. ఎంత నీట్గా ఎంత పీస్ఫుల్గా ఉందంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అని అంటే కొంచెం ముందుకెళ్తే మనకు పిల్లలు ఆడుకోవడానికి మంచిగా వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి అక్కడ. సో మనం అక్కడ వాటర్ ఫాల్స్ ఆడుకొని రూమ్ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా పక్కకి ఏరియాలో ప్లేస్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇక్కడ ఫుడ్ తినడానికి కూడా ఆ ఏరియాలో కూడా వాళ్ళు పెట్టారు, అక్కడ కూడా మనం రెస్ట్ తీసుకోవచ్చు. అంటే ఒక పర్సన్ కొంచెం దూరం వెళ్ళాక అలసిపోతాడు, ఈ పర్సన్కి అవసరం పడుతుంది అన్నట్టు ఒక్కొక్క స్పాట్లో ఒక్కొక్క నెస్టెడ్ లాగా వాళ్ళు మన కోసం ఉంచారు. చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా ఇంకా చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయండి అక్కడ. వాళ్ళ లేఅవుట్ కానీ, వాళ్ళ క్రియేటివిటీ కానీ, ఒక్కొక్క పక్షి యొక్క వాళ్ళ ఎదుగుదలని ఏ విధంగా గ్రోత్ చేస్తున్నారని బాగా అనిపించింది నాకు, చాలా బాగా అనిపించిందండి. నెక్స్ట్ ఇంకా మనం కూడా ఇలాంటి ప్లేసెస్ కన్ఫర్మ్గా వెళ్ళి చూడాలని మీరు ఎవరైతే అనుకుంటున్నారో ఖచ్చితంగా నా వీడియో చూస్తే మీకు కొంచెమైనా బర్డ్ పారడైజ్లో ఏమేమి ఉన్నాయనేది అర్థమైపోతుంది. వీడియో పెద్దగా ఉందని చెప్పి స్కిప్ చేయకండి, కన్ఫర్మ్గా చూడండి. మీకోసం చాలా కష్టపడి ఈ వీడియో తీసి మీకోసం పెడుతున్నాను. ఎందుకంటే అందరు సింగపూర్ అయితే రాలేరు, కొంతమంది కొన్ని కొన్ని ల్యాక్స్ పెట్టుకొని సింగపూర్ ప్లేస్ను చూడడానికి విజిట్ చేయడానికి వస్తున్నారు. సో అందుకని నేను మీకు వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తున్నాను.
మళ్ళీ అక్కడ నుండి మనం కొంచెం ముందుకెళ్తా ఉంటే మనకు వెట్ ల్యాండెడ్ కనిపిస్తుంది. అక్కడ ఫుల్ కలర్ బర్డ్స్ అన్నమాట, ఆరెంజ్ కలర్ బర్డ్స్ కానీ, నెక్స్ట్ ఇంకా వాటర్ అనేది వాటర్ ఫాల్స్ లాగా అక్కడ నుండి పడుతూ ఉంటవి. అండ్ పిల్లలు ఇంకా ఆడుకోవడానికి అక్కడ ఒకటి ప్లేసెస్ అనేవి బాగుంది. నెక్స్ట్ ఆల్మోస్ట్ ఇంకా వర్షం అంతా తగ్గిపోయి ఎండ వచ్చే సమయం వచ్చే టైంకి అటు ఎండ వస్తుంది, ఇటు వర్షం తగ్గుతుంది. ఆ ప్లేస్ బాగా అనిపించింది ఆ టైంలో, ఎందుకంటే ఈవినింగ్ 5 o'clock అలా అవుతుంది. నేను మాత్రం 3 o'clock వరకు రీచ్ అయ్యాను. సో 3 అవర్స్లో నేను మాత్రం కంప్లీట్గా తిరిగేసి రావడానికి ట్రై చేశాను. ఒకవేళ మీకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, మీరు నడవలేదు అనుకున్నా కూడా మనకు సెటిల్స్ ఉన్నాయి అక్కడ, స్టేషన్ 1 స్టేషన్ 2 అని ఒక 2 ఫ్లోర్స్ వరకు అది ఎలా వెళ్తుంది. మీరు అది కూడా యూజ్ చేసుకొని మీరు వెళ్ళొచ్చు. ఇంకొకటి ఏంటంటే మనకు వింగ్స్ వరల్డ్ ఇప్పుడు ఎలా ఒక్కొక్క పక్షి అనేది ఎగురుకుంటే ఏ విధంగా వస్తుందో అది కూడా చూపించారు. అది ఇంకా చాలా బాగుంది. దానికోసం అక్కడ చాలా మంది కూర్చుని మరి వెయిట్ చేస్తున్నారు. ఆ షో స్టార్టింగ్ టైమ్స్ ఎలా ఉన్నాయంటే స్టార్టింగ్ టైం 5 o'clock ఉంది ఈవినింగ్లో, ఆఫ్టర్నూన్ 12:30కి అలా ఉందండి. ఇక్కడ ప్రతి ప్లేస్ చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఆ వింగ్స్ ఆఫ్ వరల్డ్కి అయితే ఖచ్చితంగా వెళ్ళి చూస్తారు, అంత బాగుంది. ఎందుకంటే కొన్ని రకాల పక్షులు అక్కడికి వస్తాయి, అవి అక్కడ నుండి ఏ విధంగా వాటి వింగ్స్ తోటి ఎగురుకుంటూ ఎగురుకుంటూ వస్తాయి అనేది అక్కడ మనకు చూపిస్తారు. మీరు అది చూసిన తర్వాత మీకు ఫొటోస్ కావాలన్నా వాళ్ళు మీకు ఫొటోస్ తీసుకోవడానికి కూడా ఆప్షన్ ఇస్తారు. దానికి మీరు మనీ పే చేయాలనుకుంటా, నాకు అంత క్లారిటీ లేదు. ఎందుకనంటే కొంతమంది ఫోటోగ్రాఫర్ అక్కడ ఉండి వాళ్ళకి ఫోటో తీసుకున్నారు, మేబీ పే చేయాల్సి ఉంటుందేమో. అన్నీ అలా ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క ప్లేస్ వరకు నేను ఆల్మోస్ట్ ఏదైతే చూసానో మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. అండ్ ఇంకా ప్యారెట్స్ కూడా వాటి వచ్చి దాన్ని ల్యాండ్ పాట్ ఏదైతే ఉంటుందో వచ్చి ఎక్కడ అది స్టే చేయాలనే దానికి కూడా వాళ్ళు ఒక చిన్న చిన్న బాక్సులు క్రియేట్ చేసి పెట్టారు. ఇంకా ఇంకా చాలా విషయాలు ఇంకా అలా వెళ్తూ ఉంటే ముందుకు నాకు ఇంకా కనిపించిన ప్లేసెస్ ఏంటి అని అంటే వెట్లాండ్ అయిపోయింది కదా. సో ఇలా ప్రతి ఒక్క ప్లేసెస్ అనేది నేను తిరిగాను ఈరోజు. ఆల్మోస్ట్ నా సండే అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా ఈరోజు నేను ఎంజాయ్ చేశానండి. మీరు ఎవరైతే ఇంకా వీడియోస్ కోసం కావాలనుకుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ నుండి మొత్తం ఆ ప్లేస్ తిరిగేసి వస్తున్నప్పుడు వీళ్ళు ఎగ్జిట్ పాయింట్లో కూడా ఎంత అట్రాక్టివ్ అంటే, ఎంత క్రియేటివిటీ అంటే, ఎగ్జిట్ పాయింట్లో కూడా వాళ్ళు మనల్ని అట్రాక్ట్ చేయడానికి చిన్న పిల్లలకు కావాల్సిన బొమ్మలు కూడా పెట్టారు అక్కడ.
అంటే చూడండి ఎంత ఆలోచించి వాళ్ళు ఎంత క్రియేటివిటీగా ఉన్నారు అనేది. అక్కడ మనం వచ్చే ముందు ఆ ప్లేస్ని మనం వదిలి వెళ్ళిపోవద్దు, మనం ఇంకా చూడాలి అన్న ఫీలింగ్ వచ్చేలాగా ఉంది. సో ఇలా అయితే మనం ఇంకొంచెం బయటకు వచ్చేస్తే ఎగ్జిట్ పాయింట్ నుండి బయటకు వస్తే కొంచెం స్పేస్ ఉంటుంది. అప్పుడు ఆ ప్లేస్లో మాత్రం మనకు టికెట్ అవసరం లేదు, మనం కొంచెం విజిట్ చేయొచ్చు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఎస్కలేటర్ తీసుకొని కిందికి వచ్చిన తర్వాత మనం ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళి, ఒకవేళ మీకు జూ పార్క్ వెళ్ళాలి అని అంటే మనకు బస్ ప్రొవైడ్ చేస్తాము, దాంట్లో వెళ్ళిపోవచ్చు. లేదు వద్దు అనుకున్నా కూడా ఆపోజిట్కి వెళ్తే మనకు వాళ్ళు ఏంటంటే ఫ్రీ బస్ ప్రొవైడ్ చేస్తారనమాట కాటిబ్ స్టేషన్కి రావడానికి. సో నేనైతే ఆ ఫ్రీ బస్ తీసుకొని కాటిబ్ స్టేషన్కి వచ్చేసాను. ఈరోజు సండే నేను ఎంజాయ్ చేసేసానండి. Thank you so much.